ఫ్రెండ్స్, ఈరోజు మనం pineapple అయితే హార్వెస్టింగ్ అయితే చేసుకుందామండి. ఈ pineapple అయితే నేను ఇంటి దగ్గర వేసుకున్న pineapple అనమాట. నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను ఇది స్టార్టింగ్ వచ్చినప్పుడు. ఇప్పుడైతే మనకి ఇది కలర్ అయితే వచ్చిందనమాట. ఇంకా దీన్ని అయితే మనం హార్వెస్టింగ్ అయితే చేసుకుందాము. ఇంకా వారం రోజులు ఉంచుదాం అనుకున్నానండి, కానీ వర్షాలు పడుతున్నాయి కదా, కుళ్ళిపోతుందని చెప్పి ఇంకా కట్ చేసేస్తున్నాం అనమాట. ఇంకా మా పొలంలో వేసిన దానికి దీనికి తేడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో, రెండిట్లకి తేడా ఏంటనేది. ఇంకా ఇక్కడైతే మనం ఇది కట్ చేసేసుకొని ఈ పక్కనున్న ఈ పిలకలన్నీ ఉంటాయి కదా, వీటిని మళ్ళీ మనం నాటుకున్నామంటే మళ్ళీ చక్కగా వచ్చేస్తాయండి. కాకపోతే ఈసారి నేను ఇంకా ఇవి ఇంటి దగ్గర అయితే వెయ్యను, వీటిని పొలంలోకి అయితే పంపించేస్తాను. అక్కడ కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చక్కగా వస్తాయి. ఇంకా ఇంటి దగ్గర అయితే ప్లేస్ అయితే సరిపోవటం లేదు. అలానే మనం కుండీల్లో వేసుకున్నామంటే కొంచెం అటు ఇటు వెళ్ళినప్పుడు కొంచెం గీసుకుంటున్నట్టు అనిపిస్తున్నాయి. ఇంకా అందుకే వీటిని అయితే ఇంటి దగ్గర వేయాలనుకోవట్లేదు అనమాట. చూసారు ఎన్ని పిలకలు ఉన్నాయో, ఇవన్నీ నాటుకున్నాం అనుకోండి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వస్తుంది. మళ్ళీ వాటి నుంచి మళ్ళీ మనకు పిలకలు వస్తాయి కాబట్టి మళ్ళీ మనం నాటుకుంటే చక్కగా వస్తాయి అన్నమాట. కాకపోతే మనం వేసుకున్న తర్వాత 4 ఇయర్స్ పడుతుంది ఇది మనకి కాయ రావటానికి. ఇంకా వారం రోజులుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం స్మెల్ వచ్చినప్పుడు మనం తెంపుదామని చెప్పి అనుకున్నాను, కానీ వర్షాలు పడుతున్నాయి కదా, కుళ్ళిపోతుందంట. ఇంకా మా వారైతే కట్ చేసేయండి అని చెప్పారు, కట్ చేసేసాము. ఇంకా పొలంలో నుంచి తీసుకొచ్చింది కూడా ఇంకా కలర్ రావాలండి. అదైతే ఎవరైనా పట్టుకెళ్ళిపోతారని చెప్పి మా వారైతే కట్ చేసి తెచ్చేసారు. అసలు కలర్ రాలేదు. ఇంకా ఇంటి దగ్గర వేసింది ఇది చక్కగా కలర్ వచ్చింది కదా. ఇది కొంచెం పొలంలో వేసింది కొంచెం బరువు ఎక్కువగా ఉంది, కొంచెం పెద్ద కాయ వచ్చిందండి. ఇంటి దగ్గర అయితే కొంచెం చిన్న సైజ్ అనమాట. రెండిట్లకి అదే తేడా. పొలంలో అయితే మనకి కొంచెం బలం ఎక్కువ ఉంటుంది నేలపైన వేయడం వల్ల, ఇంకా కుండీల్లో వేసుకోవడం వల్ల కొంచెం బలం తక్కువ ఉంటుంది కాబట్టి సైజ్ అయితే కొంచెం తగ్గింది. ఇక వీటినన్నీ నేను ఇంకా పొలంలోకి అయితే పంపించేస్తాను. ఇంకా ఇది కొంచెం పచ్చిగా ఉంది కదా, ఇంకో వారం రోజులు పోయాక కట్ చేద్దాము. ఇక్కడ ముగ్గుపోయింది ఉంది కదా, అదైతే నేను కట్ చేసి నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. Please like and share. Thank you for watching.